హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చిన్న మరి ప్రేమను గురించి దేవుని వాక్యాన్ని మనం వివరించుకుందాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని ప్రేమకు మరి మనుషుల ప్రేమకు చాలా తేడా ఉంటుంది. మనుషుల ప్రేమ మరి స్వార్థమైనది. దేవుని ప్రేమ మనలో ఉండాలి. స్వార్థపు ప్రేమ ఉండకూడదు. ఇత్తే ఇచ్చే ప్రేమ, ఇత్తే ఇచ్చే ప్రేమ. ఒకవేళ ఇచ్చినా కానీ వాళ్ళు ఇంతకంటే నాకు ఏమి ఇస్తారో ఎక్కువ అని ఆశించే ప్రేమ మనది. ఇంకేమన్నా ఇస్తారేమని వదిలిపెట్టే ప్రేమ కాదు, దయ చూపే ప్రేమ కాదు మనుషులలో ఉన్నది. హల్లెలూయా. ప్రేమ అంటే అలాంటి ప్రేమనా? దేవుడు లోకంను ఎంతో ప్రేమించాను. యేసు ప్రభు స్వయంగా ప్రేమించి నీకోసము నేను ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అనుకుంటే అక్కడనే ఉండిపోలేదు. భూమి మీదకి వచ్చిండు, స్వయంగా క్రియారూపకంగా చూపించిండు. మరి తన నీతి బోధలు ఎన్నో బోధించిండు, పరలోక రాజ్యం గురించి బోధించిండు, సత్యం గురించి బోధించిండు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది ఆ మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని. కాబట్టి అలాంటి ప్రేమ, దేవుని ప్రేమ మనలో ఉండాలా. మనుషుల ప్రేమ కాదు, భార్యాభర్తల ప్రేమ కాదు, అన్నచెల్లెల ప్రేమ కాదు, పెడితే పెట్టే ప్రేమ కాదు, ఇంకెవరన్నా పెడతారేమని ఆశపడే ప్రేమ కాదు, నటన ప్రేమ కాదు, నటించే ప్రేమ కాదు. హల్లెలూయా. దేవుని ప్రేమ అంటే ఇచ్చే ప్రేమ. చివరికి తన ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని ధారపోసిండు. అవసరమైతే మన ప్రాణాన్ని పెట్టడానికి కూడా సిద్ధంగా ఉండాలా. సాయం చేసే గుణం ఉండాలా, ఇచ్చే గుణం ఉండాలా. ఇచ్చినాక నీకు ఇది ఇచ్చినా, నాకు అది, నేను ఇది ఇచ్చినా అది ఇచ్చినా అని ఎత్తిపొడిచే గుణం కాదు. ఇచ్చి వదిలేసే గుణం ఉండాలా. ఇవ్వకపోతే మర్యాద కొద్ది అడిగి అడిగి మాట అనకుండా వదిలేసే గుణం ఉండాలా. అది నిజమైన ప్రేమ. చాలామంది ఇస్తారు, జాలిపడ్డట్టే జాలిపడతారు, ప్రేమ చూపించినట్టే చూపిస్తారు, ఆపద వచ్చినప్పుడు ఇస్తారు. కానీ ఆలస్యం అయితే ఏం చేస్తారంటే వాళ్ళ మాటలకు ఇక చెప్పరాదు. ఆలస్యం అయింది అనుకో, ఇచ్చిన డేట్ దాటింది అనుకో, వాళ్ళ మాటలకు చెప్పరాదు. లాస్ట్కు బూతులు వస్తాయి, 10 మందితో చెప్తారు, ఇంకా పిలిపిస్తారు, అవసరమైతే ఇంకేమో చేస్తారు.
కనీసము అడ్డికి తీసుకుంటేనే అడ్డి మాఫీ చేయరు. అలాంటి క్రైస్తవులు మనలో ఉన్నారు. అన్యుల లెక్క అటు పక్కకు పెడదాం, అన్యులది నడుస్తుంది, అది పాపంలో మునిగి తేలే పబ్లిక్ ఉంటుంది దేశమంతా. మన నడకేది మరి? మనము దేవుణ్ణి నమ్మినట్టున్నామా, అమ్ముకున్నట్టున్నామా? రోగం కొరకు నమ్ముడు కాదు, ఏదో పేరుకు నమ్ముడు కాదు. దేవుని ప్రేమను చూపించాలా, దయ చూపించాలా, జాలిపడాలా. ఏడ్చే వారితో ఏడువుడి అన్నాడు. ఏడ్చే వారితో ఏడువుడి, సంతోషించే వారితో సంతోషించుడి అన్నాడు దేవుడు. ఆ మాట ఎక్కడ పెడతావు? ప్రేమలో మరి స్వార్థం ఉండదు, కోపం ఉండదు, త్వరగా కోపపడది. 13వ అధ్యాయం, 1 కొరింథీ 13వ అధ్యాయంలో మొదటి నుంచి చదవండి. దయ చూపుతుంది, స్వార్థం ఉండదు, దీర్ఘశాంతము కలిగి ఉండేది ప్రేమ. మరి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుసును అన్నాడు. చివరి 13వ అధ్యాయం 13వ వచనములో వాటి మూడిటిలో శ్రేష్టమైనది ప్రేమయే అన్నాడు. హల్లెలూయా. ఈ విశ్వాసం ఉన్న లాభం లేదు చివరికి, నిరీక్షణ ఉన్న లాభం లేదు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, కానీ ప్రేమ లేకపోతే అంతా ఉత్తదే. నువ్వు జీవించిన జీవితం అంతా కూడా ఉత్తదే. హల్లెలూయా. మరి ప్రేమ నీలో ఉన్నదా? దేవుని ప్రేమ, అగాపే ప్రేమ, దయ చూపే ప్రేమ నీలో ఉన్నదా దేవుని బిడ్డ? అలాంటి ప్రేమను మనం సంపాదించుకోవాలా. ప్రేమ లేదు లోకంలో. ప్రేమ లేకనే సంఘాలు అభివృద్ధి అయితలేవు. ప్రేమ చూపుతలేరు, దయ చూపుతలేరు, మనసు నొప్పిస్తున్నారు, కఠినమైన మాటలు అంటున్నారు. ఆ మాటలతో మరి వచ్చే విశ్వాసులను కూడా దూరం చేసుకుంటున్నారు కొంతమంది సేవకులు, సేవకురాండ్రు. అభివృద్ధి అయ్యే సంఘాన్ని మరి దూరం చేస్తున్నారు, ఇచ్చగొడుతున్నారు, చిల్లగంతం చేస్తున్నారు అనేకులు. దేవుని బిడ్డలారా, అలాంటి ప్రేమ దేవునికి ఇష్టమైనదా? బోధిస్తే సరిపోదు, మరి మనం చెప్పుకుంటే సరిపోదు, పేరుకు మాత్రం ఉంటే సరిపోదు దేవుని బిడ్డలారా. మరి నువ్వు ఎలా ఉన్నావు? నీవు ఎలా ఉన్నావు దేవుని బిడ్డ? నిన్ను నీవు పరిశీలన చేసుకో, నిన్ను నీవు గ్రహించు. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా మాట ఇడిచిపెట్టకూడదు, మాట ఇడిచిపెట్టకూడదు. వాళ్ళ కనిసరం, వాళ్ళ బాధ, వాళ్ళ సమస్యలు చూసి క్షమించేయాలా, వదిలేసేయాలా అవసరమైతే. ఏమన్నా ఇచ్చేది ఉంటే. అదే నిజమైన ప్రేమ, దేవుని ప్రేమ. దేవుడు వదిలేసిండు, ప్రాణాన్ని వదిలేసిండు చివరికి. మరి అలాంటి ప్రేమ మనలో ఉన్నదా క్రైస్తవ లోపల?
దేవుని బిడ్డలారా, ఒక ఇద్దరికి యజమానుడు ఒక ఆయనకు 500 దేనారములు ఇచ్చేడుంటే మాఫీ చేసిండట, బైబిల్లోనే ఉన్నది. అయితే మాఫీ చేసినాక ఈ ఎవరైతే మాఫీ చేయబడ్డారో ఆయనకు 50 దేనారములు ఇచ్చేడుంటే ఒక ఆయనను రాళ్ళెత్తి బాధిస్తుండట. బాధించినప్పుడు ఆయన ఏం చేసిండంటే ఈ యజమానునికి తెలిసింది, ఈ 500 దేనారములు మాఫీ చేసిండు, ఇక నీతో వెళ్తలేవు కదా, నువ్వు బాధపడుతున్నావు కదా, ఇక నాకు ఇయ్యకు, క్షమించేసిన పో అని అన్నాడు. అన్నప్పుడు ఆ 50 దేనారములు ఈయనకు ఒక ఆయన ఇచ్చేది ఉంటే రాళ్ళు ఎత్తుతున్నాడు. మరి నాకు అక్కడి నుంచి క్షమాపణ దొరికింది కదా, నేను 50 దేనారములు ఇడిసబెడతా, నేను కూడా క్షమిస్తా అని అనే గుణం ఉన్నదా ఈయనకు? లేదు. అలాంటి గుణమే మన క్రైస్తవులకు ఉన్నది చాలామందికి. అచ్చేటి ఎన్నైనా తీసుకుంటా, లక్షలు కానీ కోట్లు రాని, కానీ ఇంకొకరి మీద 10 రూపాయలు నేను ఇడిసబెట్టా అనే ఉద్దేశము చాలామందికి ఉన్నది. సేవకులకే కానీ, సేవకురాళ్ళకే కానీ, విశ్వాసులకే కానీ అలాంటి గుణం ఉండకూడదు. నాకు వచ్చినాయి కాబట్టి నేను కూడా ఎవరికైనా ఇంత సాయం చేస్తా అనే ఉద్దేశం ఉండాలా. అచ్చేటిది రాగుంచుతారు, ఖచ్చితంగా రాగుంచుతారు, రూపాయి ఇడిసబెట్టరు, రూపాయి ఇడిసబెట్టరు. కానీ ఖచ్చితంగా ఏం చేస్తారంటే మరి అనేకులను బాధ పెడతారు. మరి వీళ్ళు మాత్రం ఇయ్యరు, 10 రూపాయలు పోనీయరు, 10 రూపాయలు, రూపాయి కూడా. అలాంటి సేవకులు, అలాంటి సేవకురాన్లు, అలాంటి విశ్వాసులు లోకంలో క్రైస్తవులు లేరా? హల్లెలూయా. అలాంటిగా ఉంటే అది దేవుని ప్రేమ కాదు. దేవుని ప్రేమకు దూరం అవుతున్నట్టు నువ్వు దేవుని రాజ్యం నువ్వు చేరలేవు, పరలోక రాజ్యం చేరలేవు. ఈ లోకము నిన్ను, ఈ లోకంలో ఉన్న డబ్బు కానీ ఆస్తి కానీ నిన్ను పరలోక రాజ్యము తీసుకపోదు. దేవుని బిడ్డలారా, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండి దేవునికి భయపడి అనుక్షణము భయపడి జీవించండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.